అమ్మా.
ఏయ్యా అన్నం పెట్టనా?
ఇప్పుడు వద్దమ్మా, తమ్ముడు ఎలాగో పనికి వెళ్తున్నాడు కదా, నేను కూడా ఏదైనా జాబ్కి వెళ్తానమ్మా.
ఎందుకురా? అందరూ నీ అవుటుతనాన్ని చూస్తున్నారు కానీ నీ చదువుని ఎవరూ చూడట్లేదు. ఎంతమంది చుట్టూ తిరిగావురా, ఒక్కళ్ళు కూడా మానవత్వం లేదు. అయినా కూర్చుని చేసే పనికి అవుటుతనం అడ్డమా? ఏంటో మన తలరాతలరా.
ఎప్పుడూ తలరాతలన్నీ ఒకలాగే ఉంటాయమ్మా, నేను మారుస్తాను. ఏ?
ఏరా చేతులు కడుక్కురా పో, అన్నం పెడతా.
దాదా దాదా. ఆ. ఏరా చాలా రోజుల తర్వాత పనికెళ్ళావు, మీ ఓనర్ ఏం అనలేదా? ఆ. పోన్లేరా, నువ్వేనా పనికి వెళ్తున్నావు. నీ సినిమా పిచ్చితో డబ్బులేం ఆగం చేయమాకు, అన్నీ అమ్మకిచ్చే. మొన్న అలా అన్నానని ఏమనుకోకురా, నాన్న చేసిన తప్పుకి నేను అనవసరంగా అన్నాను, నన్ను క్షమించరా తమ్ముడు. ఆ, ఆ, ఆ.
అరే మీ ఇద్దరికి అన్నం పెట్టేస్తున్నాను, కొంచెం వేసుకోరా.
ఆ.
ఏరా పెద్దడా, అన్నం కావాలా?
వద్దమ్మా.
శివయ్య, నాకెన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, నా పిల్లలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి.